హాయ్, హలో, నమస్తే, welcome to CMD news. ఈ రోజు అయితే మనం కొండబిట్రగుంటలోని బిలకూట క్షేత్రంలో అయితే ఉన్నామండి. ఈ రోజు అయితే ప్రత్యేకంగా తెప్పోత్సవం అయితే జరగబోతుంది. ఈ రోజు ఉదయం నుంచి కూడా మనకి స్వామివారి సేవలు అయితే వరుసగా జరుగుతూనే ఉన్నాయి. మనం ఈ రోజు ఉదయం నుంచి చూసుకున్నట్లయితే కూడా మనకి స్వామివారికి చందనాలంకారం జరుగుతూ ఉంది. అదే విధంగా మనకి ఇప్పుడు చూసుకున్నట్లయితే తెప్పోత్సవం అయితే జరుగుతోంది. తెప్పోత్సవం అనంతరం మనకి గజవాహన సేవ అనేది కూడా జరుగుతుంది అనమాట. గజవాహనం మీద స్వామివారు ఊరంతా కూడా ఊరేగుతారని చెప్పి మన ఆలయ ఈవో రాధాకృష్ణ గారు అయితే చెప్పడం జరిగింది. అదేవిధంగా ప్రతిరోజు ప్రతి ఒక్క సేవ అనేది జరుగుతూ ఉంది స్వామివారికి. ఆ సేవలన్నీ కూడా ప్రజలందరిలోకి భక్తులందరికీ కూడా కన్నుల పండుగగా స్వామివారు అయితే దర్శనం ఇవ్వడం జరుగుతోంది. తెప్పోత్సవం అయితే ఈ రోజు అత్యంత ఘనంగా అయితే జరగబోతుంది. ఇంకా సేపట్లో అయితే తెప్పోత్సవం అయితే స్టార్ట్ అవబోతుంది. ప్రస్తుతానికైతే మనం బిలకూట క్షేత్రంలోని స్వామివారి ఆలయంలో అయితే మనం ఉన్నాము. సో ఇప్పుడైతే మనం తెప్పోత్సవం దగ్గరికి వెళ్ళి అక్కడ విశేషాలు ఏంటి, అక్కడ సిచ్యువేషన్ ఎలా ఉంది, దాదాపు ఎంత మంది వరకు భక్తులు వచ్చినారు, భక్తులందరికీ కూడా ఎలాంటి సౌకర్యాలు ఉన్నాయి అన్న విశేషాలన్నీ కూడా మనం ఈ రోజు చూపించే ప్రయత్నం అయితే చేద్దాం. ఇక్కడ మీరు ఒకసారి కనుక గమనించినట్లయితే నా వెనకాలైతే పెద్ద జైంట్ వీల్ ఉందన్నమాట. సో బ్రహ్మోత్సవాలలో వచ్చిన ప్రతి ఒక్కరు కూడా ఈ జైంట్ వీల్ ని అయితే ఖచ్చితంగా చూస్తూ ఉంటారు. అదేవిధంగా ఆ జైంట్ వీల్ లో ఎక్కి ఆనందాన్ని కూడా పొందుతూ ఉంటారు. సో స్వామివారి బ్రహ్మోత్సవాలలో భాగంగా ఇక్కడ ఎగ్జిబిషన్ కూడా పెట్టడం జరిగింది. ఆ ఎగ్జిబిషన్ ఏర్పాట్లన్నీ కూడా నేను మీకు ముందు వీడియోలో అయితే చూపించున్నాను. ఎవరైనా చూడకుండా ఉండుంటే ఆ వీడియో కూడా మీరు చూసేసేయండి. సో ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే పూర్తిగా కంప్లీట్ అయిపోయిన తర్వాత అయితే మనకి జైంట్ వీల్ అనేది ఈ విధంగా ఉంటుందన్నమాట. మనం ముందు వీడియోలో ఎలా చూపించామంటే మొత్తం పార్ట్స్ పార్ట్స్ గా, అంటే ఇది చిన్న చిన్న పార్ట్స్ గా పెట్టేస్తున్నారు. అవన్నీ కూడా జాయింట్ చేసేసి ఇప్పుడు ఒక పెద్ద జైంట్ వీల్ గా అయితే తయారు చేయడం జరిగింది. అదే విధంగా ఆ జైంట్ వీల్ లో ఎంతో మంది కూడా ఎక్కి ఆనందాన్ని అయితే పొందుతూ ఉన్నారు. ఇక్కడ మీరు చూసినట్లయితే ఆ రోజు డ్రాగన్ కూడా మీకు చూపించాను. మీరు గమనించినట్లయితే అక్కడ డ్రాగన్ కూడా వెళ్తూ ఉంది. పిల్లలు కూడా చాలా మంది ఎక్కి ఆనందాన్ని అయితే పొందుతూ ఉన్నారు. అదే విధంగా కప్స్ అండ్ సాసర్స్ కూడా అక్కడ పెట్టున్నారు. అదే విధంగా జంప్స్ అంటే పిల్లలు జంప్ చేస్తూ ఉంటారు కదా, అదే విధంగా జంప్ అండ్ సాసర్ కూడా అక్కడ పెట్టున్నారు. సో ఇంకా మనం అక్కడికి వెళ్ళి కూడా విశేషాలు చూద్దాము. అంటే కంప్లీట్ అయిపోయిన తర్వాత ఏ విధంగా ఉంది, ఏంటి బ్రహ్మోత్సవాలలో అన్న విషయాలు కూడా నేను మీకు ఈ రోజు చూపిస్తాను. అంతేకాకుండా తెప్పోత్సవంలో ఈ రోజు అయితే పెద్ద ఎత్తున అయితే బాణాసంచా కాల్చే అవకాశం అయితే ఉంది. ఎందుకంటే బాణాసంచా ఎందుకు కాలుస్తారు అంటే మామూలుగా స్వామి వారిని కోనేరులో అయితే ఎక్కించి చుట్టూరా కూడా తిప్పడం, అంటే 5 చుట్లను, 3 చుట్లను, 9 చుట్లను ఇట్లా తిప్పుతూ ఉంటారు అనమాట. ఆ మంగళ వాయిద్యాలు అనేవి ప్రజల ఆ అల్లరికి గోలకి వినిపించదు కాబట్టి ప్రజలందరికీ కూడా వినిపించేట్టుగా భక్తులందరూ కూడా చూడడానికి కన్నుల పండుగగా అయితే బాణాసంచా అనేది కాలవడం మన ఆనవాయితీగా వస్తుంది. ఆ బాణసంచాన్ని చూడడానికి, అదేవిధంగా ఆ బాణసంచా వెలుగుల్లో ఆ స్వామివారిని చూడడానికి కూడా భక్తులందరూ కూడా ఎంతో ఇష్టపడుతూ ఉంటారు. ముఖ్యంగా అయితే మనకి బాణసంచా ఎన్నో రకాలన్నమాట. మనం అక్కడక్కడ చూస్తూ ఉంటాం తెప్పోత్సవాలలో అయితే ఆ బాణసంచ అనేది రకరకాల అయిన బాణసంచ అనేది కాలుస్తూ ఉంటారు. కొన్ని ఆకాశంలోకి వెళ్ళి పూలు పూలుగా వస్తుంటాయి, ఇంకొన్ని ఆకాశంలోకి వెళ్ళి డబ్బను పేలుతుంటాయి, మరికొన్ని అయితే పాము ఆకారంలో, చెట్ల ఆకారంలో, ఇలా ఎన్నో రకాలైన బాణసంచా అనేది మనం ఇప్పుడు ఇంకా సేపట్లో అయితే చూడబోతూ ఉన్నాం. నాతో పాటు మీరు కూడా చూడడానికి రెడీ అయితే ఈ వీడియోని కూడా స్కిప్ చేయకుండా అయితే చూసేసేయండి. ఇప్పుడు ప్రస్తుతం అయితే మనం ఆలయం కొంచెం దిగువన అయితే ఉన్నా, ఇందాక ఆలయంలో ఉన్న ఆలయానికి ఇప్పుడైతే మనం కొంచెం దిగువకు వచ్చేసాం. తెప్పోత్సవం చూడడానికి అయితే కోనేరు దగ్గరికి అయితే వెళ్ళబోతున్నాం. ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే అంటే ఆలయ డెవలప్మెంట్ అనేది ఎంతో వేగవంతంగా అయితే జరుగుతూ ఉంది. అదే విధంగా మన ఆలయ కోనేరుకి సంబంధించి ఆలయ కోనేరు కట్టడానికి అయితే మనకి 2.5 కోట్ల వరకు కూడా నిధులు అనేది మంజూరు అయ్యాయి. అదే విధంగా ఆలయ పడమర గాలిగోపురం, తూర్పు గాలిగోపురం, ఇంకా ఎన్నో కళ్యాణ కట్ట, 5 కళ్యాణ మండపాలు కట్టడానికి కూడా దాతలందరూ కూడా ముందుకొచ్చి ఈ ఆలయాన్ని డెవలప్ చేయాలన్న ఒక మంచి ఉద్దేశంతో అయితే ఇక్కడ అంతా కూడా ఆలయ డెవలప్మెంట్ పనుల్లో వేగవంతం అనేది పుంజుకుందని చెప్పి మనం అయితే చెప్పుకోవచ్చు. సో ఇంకా మనం మాట్లాడుకుందాం, ఇక్కడ ఆలయం గురించి మాట్లాడుకుందాం. అదే విధంగా ఈ ఆలయం యొక్క విశిష్టత అనేది కూడా మనం మాట్లాడుకుంటూ ఉందాం. ప్రస్తుతానికి అయితే మనం కోనేరు దగ్గరికి అయితే వెళ్ళిపోదాం. సో ఇక్కడైతే రథం అయితే మనం రెడీ అవ్వక ముందు అయితే మనం చూపించున్నాము. సో ఇప్పుడైతే కంప్లీట్ గా రెడీ అయ్యింది. కళ్యాణోత్సవం తర్వాత మనకి రథోత్సవం అనేది జరగడం జరుగుతుంది. సో ఇక్కడ కనుక మీరు ఒకసారి గమనించినట్లయితే రథం అనేది పూర్తిగా కంప్లీట్ అయిపోయింది. సో మనకైతే రేపు ఈ రథం అంతా కూడా పూలతోటి అలంకారం చేసి స్వామివారు ఆ రథాన్ని అధిరోహించి కూడా ప్రజలందరిలోకి వెళ్లి దర్శనమిచ్చే విధానం అనేది మనం చూడొచ్చు. అదేవిధంగా ఈ రథం మీద ప్రజలందరికీ, భక్తులందరికీ కూడా స్వామివారు దర్శనం ఇస్తారు. అదే విధంగా ఆయన కరుణా కటాక్షాలకి ప్రజలందరినీ కూడా పాత్రలను చేస్తారని చెప్పి కూడా మనం చెప్పుకోవచ్చు. సో ఇప్పుడు మనం ఈ రథాన్ని ఒకసారి చూసినట్లయితే అన్ని కలర్స్ కూడా అన్ని నీట్ గా వేసేస్తున్నారు. ఇక్కడ మీరు పైన ఒకసారి గమనించినట్లయితే మృగవాహనం అంటారు కదా, ఆ విధంగా అయితే మనకి అక్కడ పైన ఆ వాహనాలతో అయితే మనకి ప్రతి రథం కూడా ఇదే విధంగా అయితే రెడీ అవుతుంది. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే బిట్రగుంట అనేది రథోత్సవానికి పెద్ద పేరు అన్నమాట. రథోత్సవం అనేది జరిగే రోజైతే ఎంతో మంది భక్తులు వస్తూ ఉంటారు. అదే విధంగా ఆ రథాన్ని పట్టుకొని లాగితే వాళ్ళకి ఎంతో పుణ్యం లభిస్తుందని కూడా నమ్ముతూ ఉంటారు. కాబట్టి ఈ రథోత్సవానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే ఇదనమాట. ఇప్పుడైతే మనం స్వామివారి కోనేరు దగ్గరికి అయితే రావడం జరిగింది. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే కోనేరులో ఉన్న స్వామివారి రథం అయితే ఇప్పుడే స్టార్ట్ అవుతూ ఉంది. స్వామివారు అయితే అక్కడ పైన మనకి అలంకారం చేస్తూ ఉన్నారు. ఇక్కడ మనకి స్వామివారిని తీసుకొని వచ్చి ఇక్కడ మనకి ప్లేస్ చేసిన తర్వాత అయితే ఇక్కడ రథం అనేది కదలడం జరుగుతూ ఉంది. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే రథం అయితే ఎంతో అందంగా అయితే చలువ పందులతో అయితే నీట్ గా అంటే ఎంతో సుందరంగా అయితే ఇక్కడ మనకి చేస్తున్నారు. ఒకసారి కనుక గమనించినట్లయితే అక్కడ మీరు ఇక్కడ నుంచి కూడా స్వామి వారిని అక్కడ మనకి అక్కడ రోడ్డు కనిపిస్తుంది కదా, ఆ రోడ్డు నుంచి కూడా మనకి స్వామివారిని తీసుకొని వచ్చి ఇక్కడ మనకి అధిష్ఠించడం జరుగుతుంది. అది అలా పెట్టిన తర్వాత కూడా స్వామివారు ఇక్కడ తెప్పోత్సవం అనేది రెడీ అవుతుంది. సో ఈ లోపల అయితే మన ఈ తెప్పోత్సవం చూడడానికి ఎంతో మంది భక్తులు అయితే ఇక్కడ విచ్చేయడం జరిగింది. సో వాళ్ళ అనుభవాలు అనేది మనం తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. నమస్తే సార్, మీ పేరు?
వెంకటేశ్వర.
ఏ ఊరు నుంచి వస్తున్నారు మీరు?
జోల్తని పంచాయతీ.
ఇక్కడ తెప్పోత్సవం ప్రతి సంవత్సరం వస్తూ ఉంటారా? ఈ సంవత్సరమే వచ్చారా?
ప్రతి సంవత్సరానికి తెప్పించేదానికి గజతరులుగా తెప్పోత్సవం తిరిగేటప్పటికి గజతరులుగా ఎవరైనా నీళ్ళలో మునిగిపోతారని చేస్తారని వాళ్ళని ఆదుకోవటానికి రెడీ నేర్చుకుని తెచ్చున్నాము. దాన్ని వేసుకోవటానికి రెడీ చేస్తున్నాం మేడం.
అంటే అక్కడ ఉత్సవం జరిగేటప్పుడు ఏదైనా ప్రమాదాలు జరగకుండా, ఒకవేళ జరిగినా కానీ వాళ్ళని అందరినీ చూసుకోవడానికి మీరు ఇక్కడికి వస్తారనమాట.
వాళ్ళని కాపాడడానికి
సో చాలా గ్రేట్ జాబ్ సార్. ఇక్కడ దాదాపు ఎన్ని గంటల నుంచి తెప్పోత్సవం అనేది స్టార్ట్ అవ్వచ్చు?
మొత్తం 8:30గా 9 లోపల, ఒక గంట ముక్కాలు గంట లోపల మ్యాచ్ చేస్తాం.
స్వామివారిని తీసుకొని వచ్చి అక్కడ పెట్టిన తర్వాత అక్కడ అంతా అలంకరణ చేసిన తర్వాత మీ అనుభూతి అనేది ఏ విధంగా ఉంటుంది? అంటే ప్రతి సంవత్సరం వస్తున్నాను అంటున్నారు కదా, ప్రతి సంవత్సరం ఏదో ఒక డిఫరెంట్ అనుభూతి అనేది కలుగుతూ ఉంటుంది.
ఇబ్బంది లేకుండా అనుకూలంగా జరుగుతుంది మేడం. ఏ ఇబ్బంది లేకుండా, కష్టాలు తెగలు లేకుండా, ఏమైనా నీళ్ళల్లో పడతా ఉంటారు, ఎమ్మెల్యే గారు వచ్చి కూర్చో ఉంటారు. వాళ్ళ గురించి వాళ్ళని ఏం నీళ్ళు పడకుండా ఏం చేయకుండా, తెప్పగుచ్చాకం పూజారి మీద పడకుండా, దేవుడి మీద కార్యక్రమం పడకుండా మామూలుగా సర్పంచ్గా భాగం డైరెక్ట్ గా జరిపించుకుని 3 చుట్లు తిరుగుతారు. 3 చుట్లు కానీ 4వ చుట్టుకి బయటకు ఎక్కేస్తారు. వచ్చిన అందరిలో మాట్లాడతారు. హ్యాపీగా ఏ ఇబ్బంది లేకుండా జరిగిపోతుంది. గొడవలు కానీ ఇది కానీ ఏమి ఇబ్బంది ఉండదు. ఇంతవరకు నేను సుమారు ఒక 10-15 సంవత్సరాలు చూస్తూ ఉన్నాను. ఈ 10-15 సంవత్సరాల నుంచి ఏ ఇబ్బంది లేకుండా గజాయితీగా వచ్చి పిల్లకాయలు చూసి చూసుకుంటా పోతా ఉంటాం మేడం.
సార్ నమస్తే సార్, మీ పేరు?
నా పేరు గోవింద స్వామి మేడం.
సార్, ఇక్కడ తెప్పోత్సవం అనేది ప్రతి సంవత్సరం బ్రహ్మోత్సవాలలో భాగంగా జరుగుతూనే ఉంది. ప్రతిసారి స్వామివారు ప్రత్యేక అలంకారాలతో అయితే భక్తులందరికీ కూడా దర్శనం ఇవ్వడం జరుగుతుంది. స్వామివారిని చూసిన తర్వాత మీ యొక్క అనుభూతి అనేది ఏ విధంగా ఉంటుంది?
అంటే ఈ ప్రసన్న వెంకటేశ్వర స్వామి అనేది ఒక గొప్ప కోరుకున్నది నెరవేరుతుంది. అలాగే ఈ తెప్పోత్సవానికి లక్షలాది మంది ఈ కోనేరు చుట్టూ ఉంటారు. ఆ తెప్పోత్సవంలో దేవుడు అలంకరించి ఆ కోనేటిలో పెట్టిన తర్వాత అది కోరుకున్నది తప్పకుండా నెరవేరుస్తుందని ప్రతి ఒక్కరూ ఈ తెప్పోత్సవానికి ఎక్కడి నుంచో రాష్ట్రం నుంచి నలుమూల నుంచి వచ్చి ఈ తెప్పోత్సవాన్ని జయప్రదం చేసి వాళ్ళు కన్నులంతా కోరికలు కోరుకుని బయలుదేరుతారు మేడం.
ఈ రోజు ప్రత్యేకంగా మొక్కుబడులు కూడా చేస్తూ ఉంటారు అని చెప్పనని మేము వినున్నాము. అదేవిధంగా ఈ రోజు చాలా మంది మొక్కుబడులు కూడా తీర్చుకున్నట్టుగా కూడా మేము చూసాము. దీని గురించి పురాతన కథ ఏమన్నా ఉందా?
రాత్రి తెల్లారి నుంచి 12 గంటల నుంచి మొక్కుబడి అనేది వేలాది మంది వచ్చి ఇక్కడ మొక్కుబడి చేసుకుని ఆ మొక్కు తీర్చుకుని వాళ్ళ కోరిక నెరవేర్చుకుని పోతా ఉంటారు. అలాగే ప్రతి సంవత్సరం వస్తా ఉంటారు.
ఎలాంటి మొక్కుబడులు తీర్చుకుంటూ ఉంటారు సార్ ఇక్కడ?
ఈ ప్రసన్న వెంకటేశ్వర స్వామి దగ్గర వచ్చి ఏదైతే కోరుకుంటామో తప్పనిసరిగా అది నెరవేరుతుంది మేడం. అది ప్రతి ఒక్క భక్తుడికి ఈ ప్రసన్న వెంకటేశ్వర స్వామి అంటే అంత గొప్పతనం.
ధ్వజారోహణం రోజు కూడా వచ్చి ఇక్కడ మొక్కుకొని కొడుముద్దలు తీసుకున్న ప్రతి ఒక్కరికి కూడా సంతాన భాగ్యం అనేది కలుగుతుందని చెప్పనని వినున్నాం. అది ఎంతవరకు నిజం? అంటే ఎవరైనా ఉన్నారా మీకు అలా సంతానం పుట్టిన వాళ్ళు?
అట్లా రాష్ట్రం నలుమూలల నుంచి కూడా ఆ కొడిముద్ద కోసం ఒక్కరోజు ముందే వచ్చి టికెట్ తీసుకుని ఆ కొడిముద్ద తీసుకుని దాంట్లో వాళ్ళు జీవితం ఎల్లకాలం వాళ్ళు కోరుకున్నది నెరవేరిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు మేడం.
సో చూస్తున్నారు కదండి, ఇక్కడ మనం చూసుకున్నట్లయితే స్వామివారి విశిష్టత అనేది ఆ ఆకాశానికి అయితే ఆ ఎగబాకుతుందని కూడా మనం చెప్పుకోవచ్చు. ఏదైతే మనం ఇక్కడ చూస్తున్నామో ఎంత భక్తి, ఎంత నమ్మకం స్వామివారి మీద ఉంది అనేది మనం ఇక్కడ ప్రతి ఒక్కరి భక్తుల యొక్క మాటల్లో వింటున్నాం. అదే విధంగా వాళ్ళ అనుభవాలు కూడా మొదటి నుంచి వాళ్ళ జీవితంలో ఏమేం జరిగాయి అనేది కూడా చాలా వివరంగా అయితే చెప్తూ ఉన్నారు. సో మనం ఇంకా ఇంకొంతమందిని అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. సో ఇక్కడ కనుక మనం చూసుకున్నట్లయితే ఎంతో వేలాది మంది భక్తులు అయితే ఇక్కడ స్వామివారిని దర్శించడానికి అయితే వచ్చేసారు. ఈ తెప్పోత్సవంలో భాగంగా అయితే ఎంతో మంది భక్తులు స్వామివారిని చూసి వాళ్ళ జీవితంలో కోరుకున్న కోరికలన్నీ కూడా నెరవేరాలని చెప్పనని ఇక్కడ కోరుకోవడానికి అయితే వచ్చేసారు. ఈ రోజు ఉదయం నుంచి కూడా మనకి మొక్కుబడులు జరుగుతున్నాయి. అదే విధంగా చందనాలంకారం జరిగింది. ఇప్పుడైతే తెప్పోత్సవం జరుగుతుంది. ఇంకా సేపట్లో అయితే గజవాహన సేవ అనేది జరగబోతుంది. సో ఈ తెప్పోత్సవంలో అయితే ఇక్కడ చాలా మంది భక్తులు వచ్చేయడం జరిగింది. వాళ్ళని అడిగి వాళ్ళ అనుభవాలను కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మీ పేరు మేడం?
లక్ష్మి.
ఏ ఊరు నుంచి వస్తున్నారు మీరు?
మేము దర్శి నుంచి వస్తున్నాం.
అంటే ఎక్కడ దర్శి అంటే?
ప్రకాశం జిల్లా ఒంగోలు అవతల.
చాలా దూరం నుంచి అయితే వచ్చారు ఇక్కడికి.
బ్రహ్మోత్సవాలు బాగా జరుగుతాయి కాబట్టి ఇక్కడికి వచ్చాము చూసుకోవడానికి.
అంటే ఈ సంవత్సరం వచ్చారా, ఇంకెప్పుడైనా వచ్చున్నారా ఇక్కడికి?
మేము ప్రతి సంవత్సరం వస్తాము.
ప్రతి సంవత్సరం ఇక్కడికి వస్తూ ఉంటారు. ప్రతి సంవత్సరం మీద ఈ సంవత్సరం మీద ఇక్కడ ఏమైనా డిఫరెన్స్ కనిపించిందా మీకు?
కనిపించింది,
స్వామివారిని అక్కడ పెట్టిన తర్వాత మీకు ఆ అనుభవం అనేది ఏ విధంగా అనిపిస్తుంది? అంటే స్వామివారిని చూడగా.
బాగుంటుంది.
అయితే ఉంటుందండి మేడం. అది దాని గురించి.
మీ పేరు సార్?
నా పేరు మనీంద్ర, మాది కావలే.
మీదే ఊరు? కావలి నుంచి వస్తున్నారు. సో ప్రతి సంవత్సరం తెప్పోత్సవం అనేది ఎంతో అంగరంగ వైభవంగా అయితే జరుగుతుంది. అంటే ఉదయం నుంచి కూడా ఈ సేవలన్నింటిలో పాల్గొంటున్నారా మీరు?
అవునండి.
ఉదయం నుంచి కూడా ఇక్కడే ఉంటున్నారు.
దేని నుంచి అయితే లేదు, మేము లోకలే కదా, అందుకని వచ్చి వెళ్తా ఉంటాం.
అది.
ఇక్కడ ఉత్సవాలన్నీ కూడా చూసి మీకు ఏ విధంగా అనిపిస్తూ ఉంది? ఇక్కడ ఏర్పాట్లన్నీ కానీ
ఎందుకంటే మా పక్కన ఏరియా కాబట్టి మాకు గొప్ప విషయం ఇది. ఎందుకంటే ప్రతి సంవత్సరం ఏడాదికి ఒకసారి వచ్చింది కాబట్టి గొప్ప విషయం చెప్పుకోగలం. మా ఊరికి ఏంటంటే ఒక తిరునాళ్ళు పెట్టకుండా తినాలంటే అది గొప్ప విషయం.
ఇక్కడ డెవలప్మెంట్ పనులు కూడా ఎంతో శరవేగంగా అయితే జరుగుతూ ఉన్నాయి. ఇప్పుడు మనం కోనేరు విషయం తీసుకున్నట్లయితే దాదాపు 2.5 కోట్ల వరకు కూడా దాతల సహాయంతో, అదేవిధంగా గవర్నమెంట్ సహాయంతో కూడా మనకి ఇక్కడ రెడీ చేయబోతున్నారు. దీని మీద మీ ఒపీనియన్ ఏంటి?
మేబీ ఇప్పుడు టీడీపీ అయ్యామా కాబట్టి సంథింగ్ జరుగుతా ఉంది కాబట్టి మనకి ఇంకా ఇంకా అప్డేట్ ఉంది కదా, దాని గురించి మనం ఇంకా చెప్పాలంటే తర్వాత నెక్స్ట్ ఇయర్ చెప్పాలి.
ఇప్పుడు మన కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకట కృష్ణారెడ్డి గారు అయితే ఇక్కడ ఏర్పాట్లన్నీ కూడా అంటే ప్రతిది శానిటేషన్ దగ్గర నుంచి, ఇరిగేషన్ దగ్గర నుంచి, కరెంట్ దగ్గర నుంచి, పోలీస్ సిబ్బంది వరకు కూడా అన్ని ఏర్పాట్లు అనేది ఖచ్చితంగా చూసుకోవడం జరిగింది. ప్రతిదీ కూడా టైం కి జరుగుతూ ఉంది. దీని మీద మీ ఒపీనియన్ ఏంటి?
సార్ మాత్రం పక్కాగా నీట్గానే చేసిస్తున్నాడు, ఇబ్బంది లేదు దాని విషయం. రోడ్డు విషయం కానీ ఆయన దగ్గరగా ఉండి బాగానే చేస్తాడు.
Thank you sir, thank you very much. So చూస్తున్నారు కదండి, ఇక్కడ ఏర్పాట్లు అయితే ఎంతో బాగా అయితే చేస్తున్నారని చెప్పి ప్రతి భక్తులు కూడా చెప్తూ ఉన్నారు. సో ఇంకా కాసేపట్లో అయితే మనకి తెప్పోత్సవం అనేది రెడీ అయిపోతుంది. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఇక్కడ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు కూడా జరగకుండా ఇక్కడ మనకి డ్రోన్ సహాయంతో కూడా ప్రజలందరినీ కూడా గమనిస్తూ ఉన్నారు. మూడో కన్ను అంటారు కదా, ఆ మూడో కన్ను లాగైతే ఇక్కడ డ్రోన్ సహాయంతో అయితే ప్రతి ఒక్కరిని కూడా గమనిస్తూ ఉన్నారు. అయితే ప్రజలైతే ప్రస్తుతానికైతే తక్కువ మంది ఉన్నారు. ఇంకా మనకి ప్రజలందరూ ఇంకా ఎక్కువ సంఖ్యలో వచ్చే అవకాశం అయితే ఉంది. సో ఇక్కడైతే మనతో చాలా మంది భక్తులు అయితే ఉన్నారనమాట. ఆ భక్తుల్లో అయితే నాకు ఒక పెద్దమ్మ అయితే బాగా నచ్చేసింది. సో ఆ పెద్దమ్మ దగ్గరికి అయితే నేను వచ్చేసాను. సో నన్ను కూడా బిడ్డగా అయితే యాక్సెప్ట్ చేసేసారు. సో నేనైతే ఈ రోజు పెద్దమ్మనైతే అడగబోతున్నాను. మా చెప్పండి, మీ పేరేంటి?
నా పేరు వెంకటరమణమ్మ,
ఏ ఊరు నుంచి వస్తున్నారు మీరు?
బిట్రగుంట నుంచి.
బిట్రగుంట నుంచి వస్తున్నారు. సో మీ ఊరు అనేది ఇంతలా డెవలప్ అవడం మీకు ఏ విధంగా అనిపిస్తుంది?
మాకు ఎప్పుడు సంతోషం దేవుడి నుంచి, ఎప్పుడు సంతోషం. మాకు లక్షణంగా దేవుడు బాగుంటాడు, బాగా చేస్తారు తిరణాల. అందువల్ల
ప్రతి సంవత్సరం వస్తూ ఉంటారా మీరు ఇక్కడికి?
ప్రతి సంవత్సరం వస్తానే ఉంటాం మేము.
తెప్పోత్సవంలో మీకు ఏ భాగం అంటే బాగా ఇష్టం?
మాకు తెప్పోత్సవం కానీ రథం ఉత్సవం కానీ మాకు అన్ని సంతోషం తల్లి.
తెప్పోత్సవంలో బాగా పెద్ద పెద్ద ఎత్తున అయితే టపాసులు కాలుస్తూ ఉంటారు కదా, దాంట్లో ఏ రకమైన టపాసులు అంటే మీకు బాగా ఇష్టం?
పాములు పాములు పాములు.
అయ్యి నిజమే కదండి, అవి వచ్చి ఇట్లా బుస్సు బుస్సు అంటే అదిగదిగో నా వైపు వచ్చేసింది, ఇదిగదిగో నా వైపు వచ్చేసింది అని చెప్పి అనుకుంటూ ఉంటాం కదా. నిజంగా అట్లా చాలా సరదాగా ఉంటది కదా అసలు. నీ పేరేంటి నాన్న?
అంజలి.
మీ దేవురు?
ఈ ఊరే.
బిట్రగుంట. అంటే మీరంతా ఒకే ఫ్యామిలీయా? అయితే చూడ్డానికి అయితే చాలా చక్కగా ఆది లక్ష్మణ్ లాగా అయితే ఉన్నారు. ఇక్కడ చూసుకున్నట్లయితే ఇక్కడ నుంచి చూపించేసేయండి, చూడండి ఒకసారి ఇక్కడ నుంచి కూడా చూడండి. ఇక్కడ నుంచి ఇక్కడ వీళ్ళంతా కూడా బిట్రగుంట నుంచి వచ్చి ఇక్కడ స్వామివారిని అయితే చూడ్డానికి వచ్చేసారు. సో ఇక్కడైతే ఇంకా సేపట్లో అయితే మనకి ఉత్సవం అనేది స్టార్ట్ అయిపోతుంది. స్వామివారిని చూసిన తర్వాత మీ యొక్క అనుభవం అనేది ఏ విధంగా ఉంటుంది?
బాగుంటది స్వామి, బాగా ప్రదర్శన బాగా తిరగటం గాని, బాగా చేయటం గాని, టపాసులు కాలవటం గాని, బాగా ఉత్సాహం బాగా జరగద్దు నాయన.
Thank you అమ్మా. అమ్మ మీరు చెప్పండి, నిన్న గరుడోత్సవానికి మీరు వచ్చారా?
లేదే, నేను రాలేదా?
రాలేదా? ఈ రోజు తెప్పోత్సవానికే వచ్చారా? అంటే మీకు ప్రత్యేకంగా తెప్పోత్సవం అంటే ఇష్టమా?
నాకు ఇష్టము.
తెప్పోత్సవం అంటే ఇష్టం. దాదాపు ఎన్ని చుట్లు తిరుగుతుందమ్మా స్వామివారి రథం అనేది?
మూడు ఎన్ని చుట్లు?
మూడు చుట్లు తిరుగుతుందా?
మూడు చుట్లే.
మూడు చుట్లు తిరిగేటప్పటికి ఇక్కడ దాదాపు ఎంత వరకు టపాసులు మోగొచ్చు అంటారు?
చాలా బాగా మోగుతాయి.
చాలా మోగుతుంది.
ఆకాశంలో అయితే ఇప్పుడు మనం ఒక పెద్ద హరివిల్లును అయితే చూడబోతున్నాం అనమాట. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే చూస్తున్నారు కదండి, ప్రజల ఆనందం అనేది అసలు అంతులేకుండా ఉంది. అయితే ఇక్కడ మనం ఇంకా సేపట్లయితే స్వామివారు అయితే రాబోతున్నారు. స్వామివారు వచ్చే విజువల్స్ కానివ్వండి, స్వామివారిని అక్కడ ప్రతిష్ఠించే విజువల్స్ కానివ్వండి, అన్ని అయితే మన వీడియోలో అయితే చూడొచ్చు. ఇంకెవరైనా రాలేని భక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా ఈ వీడియో చూసి స్వామివారి కృపకైతే పాత్రలు అవ్వండి. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఈ పెద్దమ్మ అయితే నాకు ఈ రోజు బాగా నచ్చేసింది. సో ఇంకా మనం ఇంకొంతమందిని అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. Thank you అమ్మా. బాగా. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఎంతో మంది వాళ్ళ ఆదరాభిమానాలు అయితే మన CMD news కి అయితే పంచిపెడుతూ ఉన్నారు. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఇంకాసేపట్లో అయితే స్వామివారు అయితే రాబోతున్నారు. ఇక్కడ మన ఏర్పాట్లన్నీ కూడా చూసుకున్నట్లయితే ఎంతో బాగా అయితే చేస్తున్నారు. ప్రతి ఒక్కరికి ఏ ఇబ్బంది లేకుండా అయితే ఇక్కడ ఏర్పాట్లన్నీ కూడా నీట్ గా క్లీన్ గా శానిటైజేషన్ అయితే అద్భుతంగా ఉందని అయితే మనం చెప్పుకోవచ్చు. ఎక్కడ కూడా చిన్న చెత్త కూడా పడకుండా ఇక్కడ అంతా కూడా నీట్ గా క్లీన్ చేయడం జరుగుతూ ఉంది. సో మన తెప్పోత్సవాలు అయితే ఎంత అంగరంగ వైభవంగా అయితే కంప్లీట్ అయిపోయాయి. మనం చూసుకున్నట్లయితే బాణాసంచా అనేది చిన్నగా మోగలేదు అసలు. సో మనం బాణాసంచా కూడా చూసుకున్నట్లయితే ఎంతో వైభవంగా అయితే ఇక్కడ బాణాసంచా అయితే కాలవడం జరిగింది. రెండు పాము, ఒక్కటి కాదు రెండు పాములు పెట్టారు. అదే విధంగా ట్రీస్ పెట్టున్నారు. అదే విధంగా ఎంతో అంటే ఆకాశానికి వెళ్ళే ఆకాశ సువ్వలు అయితే అసలు చెప్పనవసరం లేదనమాట. అదే విధంగా మనం స్వామివారిని కూడా చూసుకున్నట్లయితే ఎంతో అంగరంగ వైభవపేతంగా ఆ తెప్పోత్సవాన్ని అధిరోహించి స్వామివారు అయితే అందరికీ భక్తులందరికీ కూడా దర్శనం ఇవ్వడం జరిగింది. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఎంతో మంది భక్త సందోహం అనేది ఇసుకేస్తే రాలరన్నంతగా కూడా ఇక్కడ మనకి రావడం జరిగింది. ఇప్పుడే ప్రస్తుతానికి అయితే మనకి తెప్పోత్సవం అనేది జరిగిపోయింది. ఇంకా సేపట్లో అయితే మనకి గజవాహన సేవ అనేది స్టార్ట్ అవబోతుంది. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే తెప్పోత్సవం అంగరంగ వైభవంగా అయితే జరిగింది. కెమెరామ్యాన్ సూర్య తోటి బిట్రగుంట బిలకూట క్షేత్రం నుంచి.